హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అండి. ఈరోజు అయితే vaikunta ekadashi కదా, అందుకని మార్నింగ్ అయితే లేచి ఇల్లు వాకిలని అయితే నీట్గా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇంకా బయట అంతా ఆరిపోయినాకైతే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే vaikunta ekadashi కాబట్టి జాజుతోటైతే ఇలా వేసుకుంటున్నాను అనమాట. జాజుతోటి ఇలా వేసుకోవడం వల్ల అయితే ఇంటి ముందు ఒక ఫెస్టివల్ లుక్ అయితే వచ్చేస్తుందండి. పండగ వాతావరణాన్ని అయితే మన ఇంటి ముందు తీసుకొచ్చేసినట్టే. ఇంకా నేను ప్రతి పండగకి అయితే ఇలానే వేసుకుంటాను. ఇలా వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇలా ముగ్గులు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పైగా ఈ రెడ్ కలర్ మీద వైట్ కలర్ వేస్తాం కాబట్టి చాలా లుక్ బాగుంటుందండి. ఇంకా బయట ఇండిపెండెంట్ ఇల్లులు అలా ఉన్న వాళ్ళకైతే ఇంకా ప్లేస్ బాగుంటుంది కాబట్టి మంచిగా వేసుకోవచ్చు. ఇక్కడైతే చాలా కొంచెం ప్లేస్ కాబట్టి నేనైతే చాలా కొంచెం ఇట్లా జాజుతోటైతే ఇట్లా అలుక్కున్న తర్వాత ఇలా ప్లేట్స్ ఉంటాయి కదా, ముగ్గు ప్లేట్స్, వాటితోటైతే ఇలా వేసేసుకున్నానండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా అందంగా ఉంటుంది. ఇంకా ప్రతిరోజు వేసుకునేలాగానే ధనుర్మాస ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ముగ్గు వేయడం అయితే నేను వీడియో తీయలేకపోయానండి. ఇంకా మార్నింగ్ మార్నింగే హడావిడి అయిపోతుంది కదా, పనుల వల్ల అయితే వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇంకా ప్రతిరోజు వేసుకునేలాగానే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీరు పెట్టే కామెంట్స్ వల్ల అయితే నాకు ఒక మోటివేషన్ లాగా అయితే ఉందండి. చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా అయితే ఈరోజు పూజ చేసేసుకున్నాను మార్నింగే. ఇంట్లో ఇలా పూజ చేసుకొని ధూపం వేయడం వల్ల అయితే ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఇంట్లో అంతా మంచి స్మెల్ తోటి మంచి బాగుంటుందన్నమాట. ఇంకా అంతా చేసేసుకున్న తర్వాత అయితే మా ఇంట్లో అయితే ఇలా కృష్ణయ్యని అయితే అరేంజ్ చేసుకున్నా కదండి. మీకు ముందు వీడియోలో కూడా చూపించాను నేను ఎలా డెకరేషన్ చేసుకున్నాను అని. ఇలా డెకరేషన్ చేసుకున్నా ఆ వీడియో కూడా నా వీడియోస్లో ఉన్నాయండి. ఈ కృష్ణయ్య దగ్గర అయితే ఇలా ఫ్లవర్స్ అన్ని మార్చుకొని ధూపం అయితే చూపించేసానండి. ఈ కృష్ణయ్య వచ్చేసి నేను ఇలా కట్టించుకున్నానండి, గ్రానైట్ మీద పెట్టుకున్నానమాట. ఒక చిన్న కృష్ణయ్య. ఆ కృష్ణయ్య ముందైతే చిన్నగా ఉల్లి బౌల్ అయితే అరేంజ్ చేసుకొని ఇక్కడ కూడా ధూపం వేసేసుకున్నాను. ఇంకా అయితే ఈరోజు vaikunta ekadashi అయితే గుడికైతే వెళ్ళామండి. గుడిలో అయితే ఎంత బాగా డెకరేషన్ చేశారు, చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుందండి. ఇంకా గుడికి వెళ్ళాను, మంచిగా దర్శనం అయితే చేసుకున్నానండి. ఈ దర్శనం అయిపోయినాకైతే ఇంకా బయటకు వస్తే ఎంట్రన్స్ దగ్గర ఇలా డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, ఇక్కడ కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాం. చాలా బాగుందండి అసలు. కృష్ణయ్య చూడండి లైటింగ్స్లో ఎలా ఉందో, ఎంత బాగుందో. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you so much.